శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వార ఫల వార ఫలితాలు మనం తెలుసుకుందాం. ఈ వారం ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి. మీకు ఈ వారం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై ఆరు నుండి నవంబర్ ఒకటవ తారీఖు వరకు రాశి వారిగా వారి ఫలితాలు ఎలా ఉంటాయి, ఈ వారం గ్రహస్థితి మరియు గోచారము, శని రాహు శుక్ర ప్రభావం ఎలా ఉంటుందో, ఏ రాశులపై ఎలా ప్రభావితం చూపెడుతుందో మనం ఈరోజు తెలుసుకుందాం. చివరగా పరిహారాలు కూడా చెప్పుకుందాం. కాబట్టి వీడియో చివరి వరకు చూడగలరు. మొదటగా మేషరాశి. ఈ వారం మీ శక్తి, ధైర్యం పెరుగుతుంది. కానీ ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్త ఉండడం చాలా అవసరం. ఉద్యోగస్తులకు సీ సీనియర్ సహకారం లభిస్తూ ఉంటుంది. వ్యాపారస్తులకు లాభసూచన అనేటువంటిది ఉంటుంది. స్నేహితుల వల్ల చిన్న చిన్న అపార్థం వచ్చేటువంటి అవకాశాలున్నాయి. క్షమించి క్షమించండి, ముందుకు సాగిపోండి. వీరు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామిని పూజించుకోవడము మరియు ప్రతిరోజు ఆంజనేయ స్వామి చాలీసా చదువుకోవడము ఉత్తమమైనటువంటి పరిహారం. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి శుక్రుడు బలంగా ఉన్నందున ప్రేమ, సంపద రెండు పట్ల మంచి వారమని చెప్పుకోవచ్చును. ప్రేమకు మరియు సంపాదనకు రెండిటికి కూడా శుక్రుడు బలంగా ఉండేసరికి ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. కొత్త ఆలోచనలతో విజయాలు సాధిస్తూ ఉంటారు. వివాహ ప్రయత్నాలలో ఉంటే మాత్రం వీరికి వివాహ సూచనలు ఉన్నాయి. సంబంధాలు ఖాయమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. వివాహం అయ్యే యోగాలు కూడా ఉన్నాయి. వీరు ప్రతి శుక్రవారం కూడా గోవులకు ఆహారం పెట్టడము మంచి పరిహారం. ఇక మిథున రాశి. ఈ మిథున రాశి వారు బుధుడు బలహీనంగా ఉన్నందున కొంత గందరగోళంగా ఉంటుంది. చిన్న చిన్న మాటల వల్ల వాదనలు వస్తూ ఉంటాయి. చిన్న చిన్న మాటలతోనే పెద్ద గొడవల దాకా వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. ఒక్క అడుగు వెనక్కి వేయండి. మీరు ఇప్పుడున్నటువంటి సమయం లోపల ఏదైనా కానీ ఒక అడుగు వెనక్కి వేసినట్టే ఉండండి. ఎవరైనా ఏమన్నా అన్నా కానీ పట్టించుకోనట్టుగా ఉంటే పెద్ద విజయాలను మీరు సాధించేటువంటి అవకాశం మీకు వస్తుంది. వీరు ప్రతి బుధవారం కూడా పచ్చబట్టలు ధరించి విష్ణు సహస్రనామ పారాయణం చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఆరోగ్యం పైన కొద్ది జాగ్రత్త అనేటువంటిది అవసరమై ఉంటుంది. చంద్రుడు గోచారం వల్ల మనసు చంచలంగా ఉండేటువంటి అవకాశం ఉంది. పరమేశ్వరుని ధ్యానం చేయండి, అంతా శుభమే కలుగుతుంది. ఎప్పుడూ కూడా శివుణ్ణి పంచామృత అభిషేకాలతోని శివునికి అభిషేకం చేసుకోండి. శివనామ స్మరణ చేసుకుంటూ ఉండండి. పాలు దానం చేస్తూ ఉండండి. ప్రతి సోమవారం కూడా శివుణ్ణి పూజిస్తూ శివునికి అభిషేకం చేసుకోవడం ఉత్తమమైనటువంటి పరిహారం. ఇక సింహరాశి. ఈ సింహరాశి వారికి ఆత్మవిశ్వాసం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. వృత్తి జీవితంలో పెద్ద మార్పులు కనిపిస్తాయి. పాజిటివ్గా తీసుకోండి. ఏ మార్పు కనిపించినా కానీ పాజిటివ్గా తీసుకోండి. సంతోషమైనటువంటి మార్పు కనిపించినా, చెడు మార్పు కనిపించినా కానీ పాజిటివ్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. ప్రేమ జీవితంలో అర్థం చేసుకోవడం చాలా అవసరం ఇప్పుడు. కాబట్టి మీరు అర్థం చేసుకునేటువంటి గుణం కలిగి ఉండాలి. ప్రతి ఆదివారం కూడా సూర్యునికి నమస్కారం చేయడం, సూర్యుని ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణం చేయడము మంచి ఫలితం. ఇక కన్యారాశి. ఈ కన్యారాశి బుధుడు సహకరిస్తాడు, కానీ పనిలో కొంత అవకాశాలు ఉంటాయి. పనిలో బుధుడు సహకరించడం వల్ల పనిలో అవకాశాలు అనేటువంటివి లభిస్తూ ఉంటాయి. విద్యార్థులకు కనెక్షన్స్ కా కాన్ఫిడెంట్ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది విద్యార్థులకు. కాబట్టి బుధుని వల్ల వీరికి ఈ బుధుని వల్ల మంచి సహకారం ఉంటుందని చెప్పుకోవచ్చును. కాబట్టి అన్ని పనుల్లో కూడా తొందరపాటుతనానికి వెళ్లకుండా నిదానంగా ఆలోచించి ముందుకు వెళ్తే మంచి ఫలితాలను పొందుతారు. ప్రతి బుధవారం కూడా హరివర్ణ వస్త్రము ధరించండి, పసుపు బొట్టును ధరించండి. అలాగే ఈ బుధవారం రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పరిహారం. ప్రతిరోజు చేసిన మంచి ఫలితాలు ఉంటాయి. ఇక తులారాశి వారికి శుక్రుడు మీ రాశిలోనే ఉన్నాడు కాబట్టి, తులారాశిలోనే శుక్రుడు ఉంటాడు కాబట్టి అదృష్టవారం అని చెప్పుకోవచ్చు. అంటే నీదు మీ దిక్కు రావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. రెండో తారీఖు తులారాశికి వస్తాడు కాబట్టి ఈ వారంలో మీకు శుభ ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యము, ఆర్థికం రెండూ కూడా బాగుంటాయి. కొత్త ప్రేమ ప్రారంభమయ్యేటువంటి అవకాశాలున్నాయి. కాబట్టి ప్రతి శుక్రవారము పసుపు పూలతో దేవికి పూజించడం, గురువారం బిల్వపత్రాలతో అమ్మవారిని పూజించుకోవడము మంచి ఫలి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి కార్యక్షేత్రంలో శ్రమ ఎక్కువ కానీ ఫలితం తగినదే. వృశ్చిక రాశి వారికి కార్యక్షేత్రంలో ఏ కార్యక్రమంలోనైనా శ్రమ ఎక్కువగా ఉంటుంది, కానీ ఫలితం తక్కువ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ నిరాశ పడకూడదు. మిత్రుల మద్దతు అనేటువంటిది మీకు లభిస్తూ ఉంటుంది. అనుకోని ఆర్థిక లాభ సూచనలు మీకు వస్తూ ఉంటాయి. కావున వీరు పట్టు విడుపు సాధించకుండా, నీరసపడకుండా ముందుకు వెళ్ళినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక గురువారం రోజు గురువారం రోజు గురుచరిత్ర పారాయణం చేయడము మరియు దత్తాత్రేయుణ్ణి పూజించడము, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. రాహుకేతు పూజ చేసుకోవడం కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి గురు కటాక్షం చాలా ఉంటుంది. కావున శుభవార్తలు, ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నటువంటి వారికి శుభవార్తలు వినేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రేమలో స్థిరత్వం అనేటువంటిది ఏర్పడుతుంది. ఉద్యోగంలో అభివృద్ధి అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. వివాహ సంబంధితాల్లో సంబంధాలు ఖాయమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక గురువారం రోజు గుడి లోపల దీపాన్ని వెలిగించడం, ఆంజనేయ స్వామి గుడి లోపల దీపాన్ని వెలిగించడం లేదా వెంకటేశ్వర స్వామి దగ్గర దీపాన్ని వెలిగించడం చేయడం మంచి ఫలితాన్ని, ప్రతిరోజు కూడా దీపాన్ని దేవాలయంలో దీపాన్ని వెలిగిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక మకర రాశి. శని మకర రాశి మార్గస్థుడు అవ్వడం వల్ల కొంత ఉపశమనం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. అంటే రెండవ స్థా మూడవ స్థానంలో మకరానికి మూడవ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి పాత సమస్యలన్నీ కూడా పరిష్కారానికి లభిస్తూ ఉంటాయి. స్నేహితుల సహపా సహాయం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. కాబట్టి వీరు పట్టును విడవకుండా ప్రయత్నం చేస్తూ ఉంటే ఫలితాలు ముందుకు వస్తాయి. ప్రతి శనివారము నువ్వుల నూనెతో దీపం వెలిగించడము మంచి పరిహారం. ఇక కుంభరాశి వారు. శని ప్రభావం వల్ల బాధ్యతలు పెరుగుతాయి. వృత్తిలో రికగ్నేషన్ కానీ పాజిటివ్ కానీ తొందరపాటుతనం లేకుండా ఉండడం చాలా అవసరం. కోప స్వభావాన్ని తగ్గించుకుంటూ ఉండాలి. చిరాకు తగ్గించుకోవాలి. అట్లా ఉన్నప్పుడు మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. వీరు ప్రతి శనివారం కూడా నల్లబట్టలు ధరించి ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని చదువుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇక మీనరాశి. ఈ మీనరాశి వారికి గురు అనుగ్రహం వల్ల మనశ్శాంతి అనేటువంటిది ఉంటుంది. కుటుంబంలో ఆనందం ఎదురవుతుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. పనులన్నీ కూడా నిదానంగా అయినప్పటికీ అన్ని పనులు కూడా పూర్తి చేయగలుగుతారు. కానీ పనులు అవుతలేవని చెప్పి నిరాశపడి వదిలేస్తే మాత్రం కష్టాల పాలవుతారు. కాబట్టి ఏ పనులు వదలకుండా పట్టువిడుపు సాధించకుండా మీరు ముందుకు వెళుతూ ఉండాలి. వీరు ప్రతి గురువారం కూడా పసుపు వస్త్రం పసుపును దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే గురువారం రోజు గురువుకు గురువులను గురువులకు నమస్కారం చేసుకోవడం, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని బయటకు వెళ్ళడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారం మీ రాశి ఫలాలు ఇవి. ఎవరికి ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వార ఫలాలు వీడియోలో మరొక వీడియోలో చూద్దాం. జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.